Hey guys, welcome back to our channel. ఈరోజు మనం మన డూడు బూబు Birthday సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుకుందాం. అండ్ నా నా జర్నీ డూడు బూబుతో ఎలా ఉందో చెప్తాను. అండ్ ఏంటిదంటే నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. Especially dogs, rabbits and birds. I love them. ఏవైనా సరే యానిమల్స్ అంటే నాకు చాలా ఇష్టం. సో నేనేంటిదంటే ఎప్పుడు పెంచుకోవాలి అని చూస్తూ ఉంటాను. బట్ మన పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాలి కదా, దాంతో ఉంటుంది. కాకపోతే నేనేం చేశానంటే మా ఇంట్లో చెప్పకుండా <laughs> తీసుకొని వచ్చాను. ఆల్రెడీ ఏమైందంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది. When I was in eighth class ఇలాగే బన్నీస్ని తెచ్చుకున్నాను. తెచ్చుకొని పెంచాము, ఆల్మోస్ట్ వన్ ఇయర్ పెంచాము. కాకపోతే ఇంకా సమ్మర్ వల్ల అది దాంట్లో ఒకటి చనిపోయింది అనమాట అప్పుడు. సో ఆ ఎఫెక్ట్ వల్ల అది అలా చనిపోవడం వల్ల ఇంకా నేను అలా త్రీ డేస్ అలా తినకుండా ఇంకా అలా ఏడవటం, సో ఇలా జరగడం వల్ల ఇంకా మా మమ్మీ వాళ్ళు ఇంకా ఏ యానిమల్స్ని మా ఇంట్లోకి తీసుకొని రాలేదు, ఏ వేటిని పెంచనివ్వలేదన్నమాట. కాకపోతే ఇంకా నేను ఇవేంటిదంటే మా మమ్మీకి చెప్పకుండా నేను థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు నేను తీసుకొని డైరెక్ట్గా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా నన్ను రావద్దన్నారు. కాకపోతే మా చెల్లెలు వాళ్ళు నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చారు, కోఆపరేట్ చేశారు. ఎస్పెషల్లీ మా మా చెల్లెలు వాళ్ళు నాకు చాలా సపోర్ట్ ఇచ్చారనమాట. నాకు కొంచెం సపోర్టివ్గా, ఏం పోనీలే తను తెచ్చుకుంది కదా తన ఇష్టంగా అన్నట్టు ఇంక ఇద్దరు మాట్లాడారు. సో అలా మాట్లాడటం వల్ల ఆ రోజు నేను బతికిపోయాను అనమాట. ఆ రోజు ఇంకా గుర్తుందనమాట. అయితే ఇంకా మా మమ్మీ ఏమో వాటిని ఏదో తెచ్చావుగా కానీ ఇంకా జాగ్రత్త చూసుకో అని చెప్పేసి అన్నారు. అది ఇంకా తెచ్చినప్పుడు వాటికి అదే క్యాబేజ్ లీవ్స్ అలా వాటి ఫుడ్ క్యాబేజ్ లీవ్స్, క్యారెట్స్, గడ్డి, అలాగే కొన్ని గరిక, క్యా కొన్ని వెజిటేబుల్స్, టొమాటో. కాకపోతే వాటికి మరమరాలు అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచే చాలా ఇష్టం అనమాట. డైలీ రా కాలేజ్ నుంచి ఎప్పుడు ఎప్పుడెప్పుడు త్వరగా ఇంటికి వచ్చేస్తానా అనే ఉండేది నాకు. ఇంకా వీటితో ఆడుకోవాలి, అలా వీటితో కొంచెం టైం స్పెండ్ చేయాలి, ఇంకా నాది అదే ధ్యాసలో ఉండేదాన్ని. ఇంకా ఎప్పుడెప్పుడు కాలేజ్ అయిపోద్ది, ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దాము. సో ఇక్కడ నా దగ్గర ఉంది డూడు అనమాట. యాష్ కలర్ ఉంది కదా, దాని పేరు డూడు. ఇంకా వైట్ది ఉంటుంది, ఆ వైట్దేమో బూబు. రెండు యాక్టివ్గా ఉండేవి స్టార్టింగ్, చాలా బాగుండేవి అనమాట. యాక్టివ్గా ఉంటూ ఆడుకుంటూ వాటికి మరమరాలు అంటేనే చాలా ఇష్టం. కొత్తిమీర పెట్టినా, క్యాబేజ్ పెట్టినా, క్యారెట్ పెట్టినా, ఏవి ఎన్ని పెట్టినా కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ లేదంటే గడ్డి పెట్టినా కానీ వాటికి మరమరాలు అంటే చాలా ఇష్టం అనమాట. అలాగే వాటర్ మిలన్ తింటాయి అనమాట. సో అన్నీ అలవాటు చేశాను. ఒక్క రాడిష్ మాత్రం నేను అలవాటు చేయలేదు. స్టార్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి చిన్నపిల్లప్పటి నుంచి నేను వీటికి చిన్నపిల్లలప్పటి నుంచి నేను రాడిష్ అనేది దీనికి అలవాటు చేయలేదు. సో ఇప్పుడు కొత్తగా నేను వాటి డైట్లో ఇంక్లూడ్ చేస్తుంటే అవి తినట్లేదు. సో ఇంక నేను అది కూడా స్కిప్ చేసేసాను.
మోస్ట్ ఆఫ్ the time ఇవి మా మమ్మీతోనే టైం ఎక్కువ స్పెండ్ చేస్తాయి. ఇంకా మా మమ్మీ ఇంట్లో ఉంటారు కదా, మా మమ్మీ పని చేసుకునేటప్పుడు మా మమ్మీ దగ్గరికి వెళ్ళటం, మా మమ్మీతో ఆడుకోవటం, మా మమ్మీ కాళ్ళ దగ్గరికి వెళ్ళటం, ఇంకా అలా అలా చేస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడెప్పుడు బయటకు వచ్చేద్దామా అని చూస్తూనే ఉంటాయి. అసలు ఒక్కసారి వదిలామంటే, అంటే స్టార్టింగ్లో ఇవేంటిదంటే కొంచెం నలవ నడవటం, కొంచెం ప్రాక్టీస్ అవ్వటం, అలా అలా కొంచెం టైం పట్టింది. చిన్నపిల్లలు కదా, అట్లీస్ట్ నా కాళ్ళ దగ్గర నాకు నేను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే కొంచెం జంప్ చేయడానికి కూడా ఆలోచించేవి, చిన్ని చిన్ని పిల్లలే కదా. సో అలా పరిగెడతాం, నడుస్తాం కొంచెం కొంచెం అలా. దాని తర్వాత అలవాటు అయిపోయినాయి. దాని తర్వాత ఇప్పుడు నన్ను ఎలా విసిగిస్తున్నాయంటే అసలు వదిలిపెడితే చాలు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయో, ఏ ఏ మూలకు వెళ్తున్నాయో, నేను మాత్రం మంచం కిందకి దూరటం, ఇంకా అలా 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 ఎక్కడెక్కడ ఏ చిన్న చిన్న సందులు ఉంటే అక్కడికి ఇంకా రావన్నమాట. ఎప్పుడన్నా ఇంకా నేనొచ్చిన అలికిడి వినిపించి ఇంకా సౌండ్స్ ఏమన్నా వస్తే నేను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను అని అనిపిస్తే మాత్రం ఇంకా అసలు రావు, నేను వెళ్ళే వరకు బయటికి రావన్నమాట. వీటి విషయంలో నేను ఒకటి సాడ్గా ఫీల్ అయ్యేది ఏంటిదంటే, ఒకసారి మా చిన్న పాపలు ఇద్దరు మా ఇంటికి వచ్చారు. వాళ్ళు ఒక టూ త్రీ డేస్ అలాగే మా ఇంట్లో ఉన్నారు, స్టే చేశారనమాట. అయితే ఇంకా వాళ్ళు నేను కాలేజ్కి వచ్చిన టైంలో వీటి వీటిని బాగా భయపెట్టేసారనమాట. ఆ కేస్ చుట్టూ గట్టి గట్టిగా సౌండ్ చేసి కొట్టడం, ఇంకా అలా చేసేసరికి అవేం తినలేదు. తినకుండా ఇంకా <clears throat> తినకుండా కేజీలో ఒక మూల కూర్చొని ఇంకా డల్గా సైలెంట్గా కూర్చున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత నేను వచ్చాక మా మమ్మీ చెప్పారు, ఇంకా తినలేదు ఇవి, ఏం తినట్లేదు మార్నింగ్ నుంచి అని చూస్తే, ఇంకా దాని తర్వాత నేను వచ్చాక ఏమైందమ్మా అని చెప్పేసి దగ్గరికి తీసుకొని అప్పుడు మంచిగా కాస్త జో కొట్టాక, కాస్త ప్యాంపరింగ్ చేశాక దగ్గరుండి తినిపిస్తే అప్పుడు తిన్నాయి. కాకపోతే ఇంకా ఇంకా వాళ్ళకు కూడా చెప్పాను, చిన్నపిల్లలు కదా అలా చేయకూడదు, ఇవి భయపడుతున్నాయి మిమ్మల్ని చూసి అని. ఇంకా చెప్పిన తర్వాత ఇంక ఇవి నార్మల్ అయిపోయినాయి. సో కాకపోతే నాకు అప్పుడు కొంచెం కోపం వచ్చేసింది, అవి తినలేదు కదా అని. ఇంకా అదే అదే డిసప్పాయింట్లో ఉన్నాను. అదొక్కటే నేను నా ఈ టూ ఇయర్స్లో నేను అలా ఒక చిన్న కొంచెం బాధగా ఫీల్ అయింది అదొక్కటే అనమాట. ఒక్క విషయంలో నేను అలా ఫీల్ అయ్యాను. ఇంకా వాటిని నేను చాలా బాగా చూసుకున్నాను. అలాగే వీటికి క్యారెట్స్, ఒకసారి ఏమో స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టాను. స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టకూడదు, సో పెట్టకూడదంట, నేను ఇంకా పెట్టలేదు, జస్ట్ అలా పెట్టాను, అయినా అవి తినలేదు. సో అలా క్యారెట్స్ క్యారెట్ పెట్టాను, మరమరాలు పెడతాను, గడ్డి పెడతాను, క్యాబేజ్ పెడతాను, క్యాలీఫ్లవర్ పెడతాను, టొమాటో పెడతాను, బీరకాయలు అలా. అవి ఇవేంటివంటే మ్యాక్సిమం కొన్ని వెజిటబుల్స్ మ్యాక్సిమం వీటికి అలవాటు చేశాను. మళ్ళీ సుబాబుల ఆకులు తింటాయి, మళ్ళీ చిన్ని చిన్ని గడ్డి చామంతి పూలు, అలా rose flowers, rose flower petals తింటాయి. అలా మరెన్నో చాలా చాలా రకాల ఫుడ్ ఐటెమ్స్ వీటికి అలవాటు చేశాను. అంటే మనం తినేవి కాదు, అవి తినేవే.
అసలు బూబు బూబు డూడుకైతే అసలు ప్యాంపరింగ్ అంటే చాలా ఇష్టం. అసలు చాలా బాగా అసలు నా దగ్గరకు వస్తే మాత్రం వెళ్ళవు. అలాగే మా చిన్ని చెల్లి ఉంటుంది కదా, మా కౌసర్, తనతో కూడా బాగా ఆడుకుంటూ ఉంటే అసలు డూడు అయితే మీదకెక్కిద్ది, ఇంకా దిగదు. ఎంతసేపు అయినా ఎన్న ఎంతసేపు చెప్పినా కానీ అలా అలా జో కొట్టించుకుంటూ ఉంటుంది, ప్యాంపరింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఒక్కసారి మాత్రం నేను పట్టుకోలేదు, నేను ఎందుకు ఎత్తుకోలే ఎత్తుకోలేదన్నమాట వాటిని, ఎందుకో నేను ఆడించలేదని ఇంకా బూబు నన్ను కొరికింది. ఇలా చేయి ఇంకా దాని తర్వాత చేయిస్తే నెట్టేసి కొరికింది. ఇంకా వాటిని ఏంటిదంటే అలా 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 ఆడుకోవడానికి అలా స్వేచ్ఛగా వదిలేస్తూ ఉంటే ఇంక దాని తర్వాత వాళ్ళ ఇష్టం. అసలు ఆడుకోవడానికి వదిలేసినా కానీ మళ్ళీ మళ్ళీ మన దగ్గరికే వస్తూ ఉంటే, నా దగ్గరికి అయితే ఎప్పుడూ వస్తూ ఉంటుంది బూబు డూడు. డూడు అయితే చాలా యాక్టివ్గా ఉండేది స్టార్టింగ్లో, దాని తర్వాత సైలెంట్గా ఉండటం, నేనేమన్నా వస్తే వెనక్కి వెనక్కి వెళ్ళటం ఇంకా అలా చేసేది. కానీ చాలా బాగా ఆడుకునేది చిన్నప్పుడు. ఇప్పుడు కూడా చాలా బాగా ఆడుకుంటున్నాయి రెండు. చిన్నప్పుడు భలే క్యూట్గా ఉన్నాయి కదా. వీటికి వాటర్ మిలన్ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. వాటి ఫుడ్ ఐటెం వచ్చింది అని జస్ట్ ఆ స్మెల్లింగ్ ఆ స్మెల్తోనే ఇంకా లెగుస్తాయి అనమాట. అవి చూడండి అసలు ఎలా జంప్ చేస్తున్నాయి చూడండి. వాటికి అసలు ఏముంది ఆ బాక్స్లో, ఏముందనుకుంటున్నారు? దాంట్లోనే మరమరాలు. ఆ మరమరాల కోసం అసలు ఎలా జంప్ చేస్తున్నాయి, ఒకదాన్ని ఒకటి నెట్టుకొని నెట్టుకొని వస్తుంది. అక్కడ బూబు చూడండి డూడుని నెట్టేస్తుంది. ఇంకా అలా అలా మరమ వీటికి ఏంటిదంటే అన్ని ఫుడ్ ఐటమ్స్లో కన్నా మరమరాలు అంటే చాలా ఇష్టం అన్నమాట, వాటి ఫేవరెట్ వన్. దాని తర్వాత వాటర్ మిలన్ తింటాయి. సో చాలా బాగుంటాయి అన్నమాట. కాకపోతే వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. వీటికి క్యాబేజ్, క్యాలీఫ్లవర్ అనేది వాటి డైట్లో చాలా తక్కువ ఇంక్లూడ్ చేయాలి. ఒకవేళ అలా ఇంక్లూడ్ చేయడం వల్ల, ఎక్కువ ఇంక్లూడ్ చేస్తే వాటి యొక్క యూరిన్ స్మెల్ వస్తుంది అనమాట. సో ఆ యూరిన్ స్మెల్ మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో మనం వాటి డైట్లో ఎక్కువ అలాంటి ప్రోడక్ట్ అదే అలాంటి వెజిటబుల్స్ని ఎక్కువ ఇంక్లూడ్ చేయకూడదు, తక్కువ ఇంక్లూడ్ చేయాలి. వాటికి ఫైబర్ కంటెంట్ అలాంటివే పెట్టాలి. అంటే గడ్డి, గరిక, సుబాబ్లాకులు అలా ఆ గడ్డి వాటి ఫుడ్ ఐటమ్స్ మాత్రమే పెట్టాలి. మనం మనం తినేవి ఏవి సపరేట్గా ఫుడ్ ఐటమ్స్ పెట్టకూడదు. కాకపోతే ఇవేంటిదంటే ఒకసారి మా డాడీ వాటికి ఇడ్లీ పెట్టారు. అయినా కానీ అవి తింటున్నాయి, నేను వద్దు అని ఇంక లాక్కొని వచ్చాను. అయినా కానీ ఇంకా నన్ను తోసేసి నెట్టుకొని మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళినాయి. ఇంక నేను అక్కడ లే అక్కడ అక్కడ లేవు అనమాట. అందుకని నా వైపు చూసి వెతుక్కుంటున్నాయి, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని చెప్పేసి. చాలా బాగున్నాయి కదా, మంచిగా పెరిగాయి. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే మా ఇంటి దగ్గర డాగ్స్ ఉంటే వాటికి కూడా కనిపించకుండా జాగ్రత్తగా చూసుకుంటూ బయటే ఉంటాయి అన్నమాట. అవి చూసుకుంటూ అలాగే మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటాయి అన్నమాట. మా దగ్గరే ఉంటాయి, మా సరౌండింగ్స్లోనే. ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ చూసుకుంటూ ఉంటాం. దీనికి ఫుల్ సపోర్ట్ కానీ ఫుడ్ కానీ వీటిని ఆడించడం కానీ మ్యాక్సిమం మా మమ్మీ మా డాడీయే చూసుకున్నారు.
నేను నేనేముంది కాలేజ్కి వెళ్ళిపోతున్నా, కాలేజ్కి వెళ్ళిపోతాను. దాని తర్వాత ఈవినింగ్ వస్తాను. ఈవినింగ్ వచ్చి కాసేపు ఆడుకుంటాలే కానీ వాటి వాటి ఫుడ్ కోసం అదంతా మా మమ్మీ మా డాడీ చూసుకున్నారు. నేను వచ్చినప్పుడు నే నేను తీసుకొని వస్తాను. వాటికి మరమరాలంటే ఇష్టం కాబట్టి నేను ఎప్పుడు ఖచ్చితంగా తీసుకొని వస్తాను. డిమార్ట్లో ప్యా ఒక ప్యాక్ తీసుకొని వస్తాను. ఆ ప్యాకే ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి తీసుకొని రావటం. అలాంటి వాటికి ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ మాత్రం నేను తీసుకొని వస్తాను. కే కీరా కూడా తింటాయి అనమాట. దానికి ఫుడ్ నేను బోన్ క్లీన్ చేశాక పెడదామని చెప్పేసి పైన పెట్టాను ఆ రోజు. కానీ అసలు బూబు ఆగుతుందా చూడండి అసలు ఎలా తింటుందో. జంప్ చేసి ఎగిరి అసలు అలా అలా చేస్తాయి అన్నమాట. క్యూట్ క్యూట్గా చేస్తాయి. చూడండి అసలు డూడు ఎలా చూస్తుందో, ఏంటి ఇది నా దగ్గరికి వచ్చింది ఇప్పుడు ఆ ఫోన్ తీసుకొని అని చూస్తుంది. బూబు అయితే హైపర్ యాక్టివ్ అనమాట. అలాగే డూడు అయితే కన్నింగ్, అన్ని పనులు చేసిద్ది కానీ కనిపించకుండా చేసిద్ది అనమాట. ఈ ఈ రెండింటికి స్నానం చేయించాను. ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి నేను స్నానం చేస్తాను. వా అదే వాటి యొక్క ఫర్ని బట్టి మళ్ళీ వాటి యొక్క హెయిర్ గ్రోత్ని బట్టి చూసుకొని స్నానం చేస్తానన్నమాట. స్నానం చేయించేటప్పుడు మాత్రం బాగా విసిగిస్తుంది. డూడు అయితే బాగా ఇరిటేట్ చేస్తుంది. కానీ బూబు మాత్రం దానికి ఏదో అయ్యిద్దనే భయంతో అది కూర్చునిద్ది, సైలెంట్గా కూర్చొని చేయించుకుంటుంది. కానీ దాని తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో డూడు అలా చేసేది, దాని తర్వాత నార్మల్ అయిపోద్ది అనమాట. అయితే ఇక్కడ డూడు ఏంటిదంటే తవ్వుతూ, బూబు అండ్ డూడు ఏమో ఒక ఏజ్కి వచ్చాక తవ్వుతూ ఉంటున్నాయి. సో వాటి కోసం కొన్ని పేపర్స్ కొన్ని కట్ చేసి వాటిని టబ్లో పెట్టాను అనమాట ఆడుకుంటే అని. ఇవి August fifteenth Independence Day celebrations మా బూబు డూడుతో.
Happy birthday.
అండ్ ఇవాళ వాళ్ళ బర్త్డే అనమాట, ఫస్ట్ బర్త్డే ఇది. ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఆల్సో నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. అవి ఆడుకునే అదే వాటర్ మిలన్ కట్ చేసాయి వాటి బర్త్డేకి. బూబు డూడు ఇద్దరు కట్ చేశారు. అలాగే ఇంకా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. వా వాటితో నా జర్నీ ఇలా ఉంది. సెకండ్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్కి ఇద్దరు రెఫ్యూజ్ చేశారు, మేము కట్ చేయము, మాకు ఈసారి వాటర్ మిలన్ వద్దు, ఇంకా ఏవి వద్దు, కేక్ వద్దు, క్యాబేజ్ కట్ చేస్తాం అన్నట్టు ఇంకా అలా రెఫ్యూజ్ చేసాయి. అంటే క్యాబేజ్ దగ్గరికి వెళ్ళి ఇంకా క్యాబేజ్తో ఆడుకోవటం ఇంకా అలా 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 ఆడుకున్నాయి. So I will post the video next time. ఎలా ఉన్నాయి మా బూబు డూడు? How is the journey? నా favourite one, my cute kids. Thank you.